Anantapuram నగరంలోని 40వ డివిజన్లో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతపురం నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత తమకే దక్కుతుందని ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో తమ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన పాలనను అందిస్తున్నారని ప్రజలకు వివరించారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అనంతపురంను సుందర నగరంగా తీర్చిదిద్దామని తెలిపారు. ట్రాన్స్ జెండర్ సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే. ట్రాన్స్ జెండర్ సమస్యను అప్పటికప్పుడే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి పరిష్కరించారు. ఆమెకి పూర్తి స్థాయిలో ట్రాన్స్ జెండర్ ధృవీకరణ పత్రం ఉన్నప్పటికీ పెన్షన్ రద్దు అయిందని, దీంతో తనకు పరిష్కారం చూపాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చింది. దీంతో ఆయన సంబంధిత అధికారులతో మాట్లాడి అప్పటికప్పుడే సమస్యను పరిష్కరించారు.
ఇంకా నువ్వు నీకు వస్తుంది. మళ్ళీ నువ్వు అప్లై చేసుకో. ఇప్పుడే రెండు తూర్లు వచ్చి రిజెక్ట్ అయిందంట. వీళ్ళకి వచ్చేసేసి మళ్ళీ అది కూడా సర్టిఫికేట్, ఫుల్ ట్రాన్స్జెండర్ నుంచి కూడా సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి. నేనే ఇక్కడ తిరుగుతాను ఏమ్మా, అది చేయించేది. దూదేకల రజని, సరే, మాలిని, మాలిని, రైట్. ఇంకా నువ్వు నీకు వస్తుంది. మళ్ళీ నువ్వు అప్లై చేసుకో. ఇప్పుడే రెండు తూర్లు వచ్చి రిజెక్ట్ అయిందంట. వీళ్ళకి వచ్చేసేసి మళ్ళీ అది కూడా సర్టిఫికేట్, ఫుల్ ట్రాన్స్జెండర్ నుంచి కూడా సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి. నేనే ఇక్కడ తిరుగుతాను ఏమ్మా, అది చేయించేది. దూదేకల రజని, సరే, మాలిని, మాలిని, రైట్.